రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 27, 2025. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి దిగుమతి మరియు అనంతపురం టమాటా రేట్స్ మరియు దిగుమతి గురించి, అలాగే కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి భారీగా తగ్గింది. ఈరోజు స్టాక్ పరంగా చూసుకుంటే 34 బాక్సులు వచ్చాయి, నిన్న కంటే భారీగా తగ్గింది. అలాగే స్మాల్ బాక్స్ ఇక్కడ చిన్న బాక్సు. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 280 రూపాయలు వేశారు, 280 వేశారు, 280 రూపీస్. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 210, 220, 230, 240, 250 దాకా వేశారు. అలాగే ఈ కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే దిగుమతి ఇక్కడ కూడా భారీ తగ్గింది. రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 260 వేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 230, 220 దాకా వేశారు. అలాగే ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది, ఆక్షన్ పూర్తయినా మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ విషయంలో మాట్లాడితే మదనపల్లి టమాటా స్టాక్ కూడా భారీగా తగ్గింది. ఈ దిగుమతి తగ్గడం వల్ల ఈ రేట్లు అనేవి పెరుగుతున్నాయి. ఈ అన్క్వాలిటీలన్నీ తక్కువ రేట్లు అమ్ముతున్నాయి, క్వాలిటీ ఉంటే ఎక్కువ అమ్ముతున్నాయి రేట్లు. అలాగే ఈ మదనపల్లి టమాటా మార్కెట్లో నిన్న అయితే సూపర్ టాప్ 500 రూపాయలు వేశారు. ఇప్పుడు రేట్ ఎక్కువ ఉండొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.